తెలుగుదేశం పార్టీలో ఆ కుటుంబం ఒక వెలుగు వెలిగింది. భర్త ఎంపీగా, భార్య ఎమ్మెల్యేగా టీడీపీ నుంచి గెలిచారు. కానీ ఆ ఇద్దరూ చనిపోయారు. టీడీపీ నాయకులుగా ఉంటూనే కన్నుమూశారు. కానీ వారి పిల్లలు మాత్రం ఇప్పుడు ఇబ్బందుల్లో ఉన్నారు. అనుకోని రీతిలో కేసుల్లో చిక్కుకున్నారు. కానీ టీడీపీ నాయకత్వం అస్సలు పట్టించుకోవడం లేదు. వారికి ఎటువంటి సహాయం అందించడం లేదు. ఇంతకీ ఏది ఆ కుటుంబం, ఏంటా కథ? dk adikesavulu naidu Telugu రాష్ట్రాల్లో సుపరిచితమైన పేరుది. కాపు సామాజిక వర్గానికి చెందిన ఈయన సుదీర్ఘకాలం టీడీపీలో పనిచేశారు. చిత్తూరు ఎంపీగా 2004లో ఎన్నికయ్యారు. తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు అధ్యక్షుడయ్యారు. ఆర్థికంగా మంచి స్థితిమంతుడు అనే పేరుంది. చిత్తూరు జిల్లాతో పాటు కర్ణాటకలో సైతం ఈయనకు విలువైన ఆస్తులు ఉన్నాయి. పెద్ద పెద్ద వ్యక్తులతో సన్నిహిత సంబంధాలు ఉండేవి. ఈయనకు రఘునాథ్ అనే ప్రముఖ వ్యాపారి సన్నిహితంగా ఉండేవారు. ఆయనకు సైతం కర్ణాటకలో చాలా చోట్ల విలువైన ఆస్తులున్నాయి. 2013లో adikesavulu naidu చనిపోయారు. అయితే adikesavulu naiduకు సంబంధించి ఆస్తులను రఘునాథ్ బలవంతంగా రాయించుకున్నారన్నది ఒక ఆరోపణ. దీనిపై adikesavulu naidu కుమారుడు శ్రీనివాస్తో పాటు కుమార్తె గట్టిగానే పోరాటం చేస్తున్నారు. అయితే తన భర్తను dk adikesavulu naidu వారసులు హత్య చేయించారని రఘునాథ్ భార్య మంజుల కర్ణాటక పోలీసులకు ఫిర్యాదు చేశారు. కానీ అప్పట్లో పోలీసుల దర్యాప్తును డీకే వారసులు ప్రభావితం చేశారని మంజుల హైకోర్టును ఆశ్రయించారు. సిబిఐ విచారణ చేపట్టాలని కోరారు. దీంతో కోర్టు అనుమతినిచ్చింది. దర్యాప్తులో భాగంగా నిందితులుగా ఉన్న dk adikesavulu naidu కుమారుడు శ్రీనివాస్తో పాటు కుమార్తెను సైతం అదుపులోకి తీసుకున్నారు. అయితే డీకే దంపతులిద్దరూ టీడీపీలోనే ఉంటూ అనారోగ్యంతో చనిపోయారు. కానీ వారి పిల్లల అరెస్టు విషయంలో ఇప్పుడు టీడీపీ నేతలు నోరు తెరవడం లేదు, కనీసం సాయం అందించడం లేదు. 2014 ఎన్నికల్లో చిత్తూరు అసెంబ్లీ స్థానం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేశారు డీకే సతీమణి సత్యప్రభ. ఆ ఎన్నికల్లో ఆమె గెలిచారు. 2019లో రాజంపేట అసెంబ్లీ స్థానం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. అక్కడకు కొద్ది రోజులకే అనారోగ్యంతో మృతి చెందారు. dk adikesavulu naidu వారసులు టీడీపీలో కొనసాగుతున్నా అంతగా క్రియాశీలకంగా లేరు. కానీ తల్లిదండ్రులిద్దరూ టీడీపీ నుంచి ప్రాతినిధ్యం వహించడంతో వారికి పార్టీ అండగా నిలవాల్సిన అవసరం ఉంది. అయితే ఎందుకో డీకే వారసుల విషయంలో టీడీపీ పెద్దగా ఆసక్తి కనబరచడం లేదు. మరోవైపు డీకే మనవరాలు చైతన్య జనసేనలో చేరి చిత్తూరు టికెట్ కోసం ప్రయత్నించారు. కానీ వర్కౌట్ కాలేదు. అయినా సరే జనసేన కోసం ఆమె ఆర్థికంగా ఖర్చు చేసినట్లు ప్రచారంలో ఉంది. కానీ ఎందుకో జనసేన సైతం డీకే వారసుల అరెస్టు విషయంలో స్పందించడం లేదు, సాయం చేయడం లేదు సరికదా ఎవరైనా సహాయానికి ముందుకొస్తే అడ్డుపడుతున్నట్లు ప్రచారం నడుస్తోంది. మరందులో ఎంత నిజముందో తెలియాలి.